Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేనెవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారము నాకీయుడని అడిగెను. ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని ధ్యానిస్తున్నాం. దేవుడు అన్ని విషయాలలో మనలను కాపాడి వ్యక్తిగత జీవితంలో, కుటుంబములో, సంఘములో, సేవా పరిచర్యలో, చదువుల్లో, వ్యాపారాలలో, ఉద్యోగాలలో, పనిపాట్లలో దేవుడు మనందరి జీవితాల్లో మేలు చేస్తూ ఆయన సన్నిధిని మనకి తోడుగా ఉంచి నడిపిస్తున్న దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మీరందరూ ఆత్మీయంగా వర్ధిల్లాలని మీ కొరకు మానక నేను సంఘము ప్రార్థన చేస్తున్నాం. మీరు తెలియచేస్తున్న ప్రతి విషయం కొరకు భారం కలిగి ప్రార్థిస్తున్నాం. దేవుడు తగిన సమయమందు మీ అందరి జీవితాలలో దేవుడు అద్భుతమైన కార్యాలు చేయాలని ప్రార్థిస్తున్నాం. మీరు కూడా ప్రార్థించండి. దేవుడు గొప్ప కార్యాలు చేసేవాడు. దేవునికి స్తోత్రం. ఈ చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే ఫిలిప్పు సమరయ పట్టణంలో సువార్తను ప్రకటించినప్పుడు అక్కడున్న వారందరూ సువార్తను నమ్మి యేసుక్రీస్తు నామములో వారందరూ కూడా బాప్తిస్మం పొందారు. ఫిలిప్పు ద్వారా దేవుడు అద్భుతమైన పరిచర్యను జరిగిస్తున్నారని, అనేక మంది ప్రభు యొద్దకు నడిపించబడుతున్నారని ఆది అపోస్తులకు తెలిసినప్పుడు ఆది అపోస్తులు సమరయ పట్టణానికి పేతురు యోహానులను పంపించారు. పేతురు యోహానులు వచ్చి వారు సువార్తను ప్రకటించి వారందరి మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు వారు పరిశుద్ధాత్మను పొందారు. వారు పరిశుద్ధాత్మను పొందడము అక్కడున్నటువంటి గారడి సీమోను చూచాడు. గారడి సీమోను వారి ఎదుటకు వచ్చి ద్రవ్యం పెట్టి, నేను ఎవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మ పొందినట్లు ఈ అధికారము నాకు ఈయుడని వారిని అడిగినప్పుడు అందుకు పేతురు, నువ్వు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకుందునని తలంచుకున్నందున నీ వెండి నీతో కూడా నాశనమగునుగాక అంటాడు. గారడీ సీమోను యొక్క ఉద్దేశం ఏంటంటే ద్రవ్యము చేత పరిశుద్ధాత్మను సంపాదించాలని. నేను కూడా చేతులుంచినప్పుడు వారు పరిశుద్ధాత్మ పొందినట్లు నాకు ఈ వరం ఇమ్మని అపోస్తులు అడిగినప్పుడు వారు అన్నారు, నీ ద్రవ్యము నీ వెండి నీతో కూడా నశించునుగాక అన్నారు. అంటే తన ఉద్దేశం ఏంటంటే డబ్బుతో కొనుక్కుని వ్యాపారము చేద్దామనుకుంటున్నాడు. ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మను దేవుడు మనందరికీ ఆయన ఉచితంగా ఇచ్చే దేవుడు. ఎవరు ఆత్మ కొరకు ఆశ కలిగి ప్రార్థిస్తారో దేవుడు తన ఆత్మను మనకిస్తాడు. పరిశుద్ధాత్మను ఎందుకు దేవుడు మనకిస్తున్నాడు అని అంటే సంఘక్షేమం కొరకు, దేవుని రాజ్య విస్తరణ కొరకు, దేవుని మహిమ కొరకు. ఈరోజు చాలా మంది పరిశుద్ధాత్మను వ్యాపార దృక్పథముతో ఈరోజు అనేక మంది గారడీ సీమోన్ల వల్లే గారడీలు కూడా చేస్తున్నారు. విశ్వాసికైనా దైవజనుడికైనా దేవుడు ఆత్మ ఎందుకు ఇస్తున్నాడంటే ఆయన సంఘక్షేమం కొరకు, చిత్తము లేకుండా, దేవుని నడిపింపు లేకుండా ఈ దినాన్న చాలా మంది సంఘక్షేమం అటుంచండి, సంఘానికి ఇబ్బందికరంగా, దేవుని నామానికి అవమానకరంగా, ఇంకా చెప్పాలంటే అన్యుల మధ్యలో హేళన చేయబడినట్లుగా ఈ దినాన్న చాలా మంది వాక్యాన్ని ఎరుగక పరిశుద్ధాత్మను దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. గడ్డి మీదకు పంపుతామని, చేపల మీదకు పంపుతామని రకరకాలైనటువంటి విన్యాసాలను చాలా మంది చేస్తున్నారు. ఈ ఉదయకాలం మరలా మీకు తెలియచేస్తున్నాను, సంఘములో విశ్వాసులకి దేవుడు తన ఆత్మను ఎందుకు ఇస్తున్నాడంటే సంఘక్షేమం కొరకు, దైవజనుల యొక్క నడిపింపులో మనం ముందు కొనసాగాలని దేవుడు మనకు ఆత్మనిస్తుంటే ఈ దినాన్న చాలా మంది దేవుని ఆత్మను దేవుని మహిమ కంటే వారు మహిమ కొరకే వాడుకుంటూ ఉన్నారు. ఈ గారడీ సీమోను ద్రవ్యమిచ్చి వరం సంపాదించుకోవాలనుకుంటూ ఉన్నాడు. నేడు లోకములోను సంఘములో కూడా ఈ యొక్క గారడీ సీమోనుల యొక్క మనస్తత్వాలు మనకు కనబడుతూనే ఉన్నాయి. చాలా మంది ఈ రోజు కుర్చీల కోసం కొట్లాడుకోవడం, పదవుల కోసం డబ్బులు పంచడం, గిఫ్టులు ఇవ్వడం, పదవీ కాంక్షతో అధికార దాహముతో సంఘాలను పాడు చేసే గారడీ సీమోనులు అనేకముగా లోకంలో మనకు కనబడుతూ ఉన్నారు. ఈ ఉదయకాలము ప్రతి ఒక్కరూ కూడా దేవుని ఆత్మను మనం పొందాలి అని అంటే దేవుని ఆత్మను మనం ఎలా పొందగలం? డబ్బుతోనో అధికారముతోనో పలుకుబడితోనో పొందేది కాదు అది. ఎవరు పరిశుద్ధమైన జీవితం కలిగి ఉంటారో, ఎవరు యథార్థమైన హృదయముతో నిండి ఉంటారో దేవుడు వారిని కొలతలేని ఆత్మ చేత నింపుతాడు. దేవుడు తన ఆత్మనిచ్చింది వ్యాపారం చేయడానికి కాదు. దేవుడు తన ఆత్మ చేత మనల్ని నింపింది, మనకి ఆత్మ వరాలనిచ్చింది ఎందుకనంటే సంఘక్షేమము కొరకు, అనేక ఆత్మల రక్షణ కొరకు. ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధాత్మను పొందాలి, పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. మనందరము కూడా పరిశుద్ధాత్మ కలిగి కడవరి సంఘములో మనము జీవించవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధాత్మ లేకుండా సేవ చేసినా ఏది చేసినా కూడా అది దేవుని సన్నిధానంలో విలువలేనిదిగా, నిష్ప్రయోజనమైనదిగా ఉంటుంది. ధనమును వెచ్చించి హోదాలను కొనుక్కోవచ్చు, అధికారాలను కొనుక్కోవచ్చు, కానీ పరిశుద్ధాత్మను పొందలేము. పరిశుద్ధాత్మను పొందే మార్గం మనందరము కూడా మారు మనసు పొంది పరిశుద్ధతను కలిగి యథార్థమైన హృదయముతో ప్రభు సన్నిధానములో మనం అడిగినప్పుడు, ప్రార్థించినప్పుడు దేవుడు నిశ్చయముగా తన ఆత్మను మనకి ప్రభు అనుగ్రహిస్తారు. వారు కనిపెట్టి ప్రార్థించినప్పుడు వారు మేడగదిలో పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము అట్టి ఆత్మ నింపుదల గల వారమై ప్రభు రాజ్యము కొరకు ప్రభువుకు సాక్షులుగా అనేక మందికి దీవెనకరంగా సంఘక్షేమము కొరకు మనందరము జీవించిన ఉన్నతమైన ఆత్మతో దేవుడు మనల్ని నింపి ఆ నిత్యత్వము చేరు వరకు ఆయన మనకి తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా ప్రతి ఉదయము మీరు మాతో మాట్లాడుతూ మమ్మలను దర్శిస్తూ, మమ్మలను బలపరుస్తూ, మమ్మలను సరిచేస్తూ మీ రెండవ రాకడ కొరకై మమ్మల్ని అందరినీ సిద్ధపరుస్తున్నందుకే మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థన అవసరత కోరిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకము చేసుకుని వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారి ప్రతి అవసరతల కొరకు మీ దాసుడిగా నేను ప్రార్థన చేస్తుండగా మీరే గొప్ప కార్యాలు చేయమని, కేవలం మేము ప్రార్థించేవారు మీరే కార్యములను జరిగించి ప్రతి ఒక్కరిని మీ ఆత్మచేత నింపి బలపరచమని ఈ ఉదయకాలము మా దేశ క్షేమము కొరకు మేము ప్రార్థిస్తూ ఉండగా మీరే క్షేమాన్ని కలగచేసి, మీ రక్షణను కలగచేసి ప్రతి ఒక్కరూ మీ పరిశుద్ధాత్మను పొందుకోగలిగినట్లు అటి దైవత్వములోనికి ప్రతి ఒక్కరిని మీరు నడిపించి మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.